హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sandrana Telugu ammai. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ వచ్చేసి కర్ర పెండలం దోశలు అండి. ఇవి చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఫస్ట్ దీనికోసం మనం బియ్యం అనేది ఒక కప్పు నానబెట్టుకోవాలండి. ఓవర్ నైట్ నానబెట్టుకున్నా పర్లేదు, లేదంటే ఒక 4 అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కర్ర పెండలం అండి. చూడండి, ఇలాగా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకున్నాను. అవి బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట, చెక్కు తీసేసి. లేత కర్ర పెండలం అయితే చాలా బాగుంటుంది అనమాట. అవి వాటి నుంచి వచ్చే పాలు అవి జ్యూస్లో బాగుంటుంది అనమాట దోశకి. సో అది బాగా ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకున్నానండి, బాగా రుబ్బుకొని. నెక్స్ట్ వచ్చేసి అదే మిక్సర్ జార్లో మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదండి, ఆ రైస్ అనేది అందులో వేసేస్తున్నాం బియ్యము. సో అందులోనే 3 రెడ్ చిల్లీ వేసుకున్నానండి. మీకు ఆ గ్రీన్ చిల్లీ కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అనమాట. టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా మనం యాడ్ చేసేసుకోవాలి ఇప్పుడే. సో ఎల్లుల్లి అనేది నేను వేసుకున్నానండి, నాకు ఇష్టం. సో మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా ఆప్షనల్ అనమాట. ఇది బాగా గ్రైండ్ చేసేసుకోవాలి, చాలా మెత్తగా చేసేసుకోవాలి dosa కోసం. చాలా కలర్ఫుల్గా dosa అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి వితౌట్ చట్నీ మనం తినేయచ్చు. సో మనం బాగా మిక్స్ చేసుకున్నది కూడా మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ పిండి అనేది మనం dosa కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇది బాగా కలుపుకోవాలండి, బైండింగ్ చేసుకోవాలి బాగా. సో చూసారు కదండి, ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్నప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. సో మీరు ఇందులో అడిషనల్గా శనగపప్పు నానబెట్టుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, లేదంటే మినపప్పు కూడా ఒక స్పూన్ వరకు నానబెట్టి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేసుకోవట్లేదు. సో నెక్స్ట్ ఒక స్టవ్లో ప్యాన్ పెట్టుకున్నానండి. సో dosa ప్యాన్ పెట్టుకొని dosa వేసేసుకుంటున్నాను. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి. ఇది నార్మల్గా మనం dosa పిండి వేసుకున్నట్టు ఆ dosa కూడా దీనిలో ఈజీగా వేసేసుకోవచ్చు. సో dosa అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, కలర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది కాలటం కొంచెం టైం పడుతుంది అనమాట. సో కొంచెం కాలిన తర్వాత మనం టర్న్ చేసేసుకోవాలి. సో చూసారు కదండి, ఎంత కలర్ఫుల్గా dosa చాలా టేస్టీగా వచ్చింది. ఎంత పలుచగైనా మనం వేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వేరే dosa కూడా వేసి చూపిస్తున్నాను. ఇది ఆనియన్ అనమాట. ఆనియన్ కూడా వేసి మనం స్ప్రింకిల్ చేసుకొని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదే ప్లేస్లో మనం గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఆయిల్ వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట, ఎందుకంటే ఆనియన్ వేసాం కాబట్టి. సో ఇలాంటి రెసిపీస్ కావాలనుకుంటే please like this channel and subscribe చేసుకోండి. And thanks for watching. ఈ రెసిపీ చాలా హెల్దీ కూడా అండి, మీరు పక్కా ట్రై చేయండి. ఇది సమ్మర్లో ఈ కర్ర పెండలం అనేది మనకు దొరుకుతుంది కాబట్టి మీరు ట్రై చేయండి పక్కా, చాలా హెల్దీగా రెసిపీ అనమాట. Thanks for watching.